Welcome back to my channel Dolly'sLondonDiaries. Video ఏంటంటే, జనరల్గా స్లో లైఫ్ ఇన్ విలేజెస్ అంటారు కదా, అట్లనే నేను ఇవాళ slow morning in London video చూపిస్తున్నా. ఇది నేను మార్నింగ్ లేవగానే కొంచెం ఫ్రెష్ ఎయిర్ని తీసుకుందామని చూపిస్తున్నాను మీకు. ఇది విండో నుంచి తీస్తే ఇది మా చుట్టూ ఇలా ఉంటుంది అన్నమాట. సో ఫస్ట్ లేవగానే నేను బ్రష్ చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇమీడియట్గా నేను చేసే పని ఏంటంటే కిచెన్కి వెళ్తా. ఎందుకంటే నేను అసలే తెలంగాణ ఆడబిడ్డని, దాంట్లో ఇంకా వరంగల్ బిడ్డని. చూస్తుండే కదా, ఛాయ్ పడందే నాకు రోజు గడవదు. ఎందుకంటే నేను ఛాయ్ ప్రేయసిని అన్నమాట. అందుకే బ్రష్ చేయగానే నేను ఫస్ట్ చేసే పని ఏంటంటే పోయి ఇంత అల్లం ఛాయ్ చేసుకొని తాగుతాను అన్నమాట. బాగానైతే తాగుతా కానీ ఎంతైనా మన ఇండియాలో ఉన్న టేస్ట్ మాత్రం ఇక్కడ ఛాయ్కి మాత్రం రాదు. ఇది గిట్లుండంగా ఇక మా ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి టిఫిన్ చేయలేదా, అయ్యో టిఫిన్ ఎందుకు చేయలేదా అని అంటారు. కాదండి, ఇది మా చిన్నప్పుడు గీ టిఫిన్లు గిట్ల ఉన్నాయా? మనం ఓన్లీ లంచ్, డిన్నరు, టిఫిన్ ఏదైనా కానీ గదే అన్నం తినేది. ఇక ఎప్పుడో పండగలకో పబ్బాలకో ఇడ్లీ, పూరి, దోశ తినేది. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు గదే గుర్తుకొస్తుంది, ఏ టిఫిన్ లేదు, ఓన్లీ అన్నం, లంచ్ అయినా టిఫిన్ అయినా డిన్నర్ అయినా. అందుకే ఇంకోసారి నన్ను టిఫిన్ చేయలేదా, అయ్యో టిఫిన్ చేయవా అని అడగకండి. ఏదో ఒకటి ఇంత అన్నం తింటాం, ఇంత చాయ్ తాగుతాం, రోజు గడుస్తుంది అంతే. అంటే యూకేలో తాగడానికైనా దేనికైనా ఒకటే నీళ్ళు, ఆ ట్యాప్ నీళ్ళే వాడతామన్నమాట. యూకే నీళ్ళు జరంత మంచిగా ఉండే. అయితే నేను ఏం చేస్తుంటే ఈ చాయ్ తాగిన వెంటనే ఆ జర నా నీళ్ళని కొంచెం వేడి చేసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళని తాగుదామనేసి వాటర్ని వేడి చేసుకొని నేను వాటర్ బాటిల్లో ఫిల్ చేసుకొని రోజంతా ఇక అదే నీళ్ళు తాగుతాను అన్నమాట. ఇక ఇదండి ఇవాళ ముచ్చట. నా వీడియో వాచ్ చేసినందుకు thank you. జర లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి.